ప్రధాని కావడం భారతీయ జనతా పార్టీ ఆ యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి, అలాగే మరి పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి డికే అరుణమ్మ గారు వారు కూడా గెలవాలని మనస్ఫూర్తిగా మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కులు చెల్లించుకోవడానికి.
ఎవరిని కూర్చొని పెట్టుకొని ఏమో రామాయణం పెట్టామంటారు. ఇటువంటి కాలాలు ఉన్నాయి. సంస్కారం అనేటువంటిది నిజంగా నేను ఒక్కసారి నిజంగా నాకు అనిపిస్తుంది, దుఃఖం వస్తుంది. ఎవరింటికి చుట్టమైపోయినా వాడు ఫోన్ పట్టుకొని వీడు పడితే వీడు హవలగాండ్లాగా నిలబడాలి. ఇటువంటి సంస్కారాలు అవి అక్కడ పక్కకు పడేసి రా అని కూర్చొని వాడిని మర్యాదగా ప్రేమకు చేసి ఒక గ్లాసు నీళ్ళు నీ దగ్గర ఈడున్నాడా ఈడున్నాడా అని చెప్పి ఆయన అడిగితే సర్వంతర్యామి ఇందుగలడందు లేడనున్నాడా మరి చూపిస్తావా ఇక్కడ అక్కడ అంటే కదా స్తంభం లోపల వచ్చి భక్తుని మాట నిజం చేయడానికే నరసింహస్వామి వచ్చింది. కాకపోతే ఒకటే ఒకటి ఉన్నది, నాకు నేను ప్రతి క్షణం కూడా ఇంతే ఆలోచన చేస్తా. ఏమిటిది అంబరాడు అనుకుంటా బ్రాహ్మణుడు పూజలు చేస్తుంది కాబట్టి.
Side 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 Ramesh
మాతా కీ లక్ష్మీ నరసింహ స్వామికి యాదగిరి లక్ష్మీ.
అన్నయ్య కచ్చు ఖర్చు అండి.
హరిభూషణ్ మన టౌన్ అధ్యక్షులు, అలాగే అలాగే మన కేశంపేట మండల అధ్యక్షురాలు రాధిక గారు, మరి వాళ్ళని నేను ముందుగా సన్మానించదలుచుకున్నా. ఒక సెకండ్.
హరిభూషణ్ ఆధ్వర్యంలో మరి లక్ష్మీనరసింహస్వామి పాదాల చెంతకు పాదయాత్రగా వెళ్ళడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మొన్న నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలని, అలాగనే మహబూబ్ నగర్ డికే అరుణమ్మ ఎంపిక కావాలని మరి ఇక్కడ కార్యకర్తలు మొక్కుకున్నారు. ఆ మొక్కు తీర్చుకోనికే ఈరోజు పాదయాత్రగా షాద్నగర్ నుండి మరి వెళ వెళ్తున్నందుకు చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కృప అవసరం. ఆయన ఆశీస్సులు ఉంటే ఎంత దూరమైనా ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. ఆయన అండ ఉండాలి. మరి ఆ అండతోటి ఈరోజు ప్రారంభించి మరి ఐదు తారీఖు ఐదు రోజులు పన్నెండవ తారీఖు వరకు చేరుకోవడం జరుగుతుంది. అక్కడ లక్ష్మీనరసింహస్వామి మొక్కు తీర్పాటు చేసుకొని మొక్కి మరి ఇక్కడ వెళ్ళిన వాళ్ళంతా కూడా మరొక మొక్కు మొక్కాలని కోరుతున్నా. ఎందుకంటే తెలంగాణలో మళ్ళీ వచ్చే ఎలక్షన్ల భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలని, ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, మరి నాలుగోసారి మరి ప్రధానమంత్రి కావాలని అది కూడా మొక్కుబడి చేసుకోండి. ఆ మొక్కుబడికి మేమంతా కూడా ప్రయత్నం చేసి పెద్ద ఎత్తున మళ్ళీ పాదయాత్రకు పోదాం. మరి నడుస్తున్న దానికి ఇక్కడ హరిభూషణ్ ఆధ్వర్యంలో నడుస్తున్న దానికి మరి మన మహిళా మండల అధ్యక్షురాలు కూడా రావడం గొప్ప విశేషం. ఆమె కూడా నడుస్తున్నది. ఈ యొక్క టీంకు మరి ఇక్కడ గురుమయ్య గారు, మరి రఘురాములు గారు, తర్వాత మా ప్రశాంత్ గారు వాళ్ళ కనుచూపులో మీరు నడవాలి. ఏ ఇబ్బంది కాకుండా యాత్ర విజయవంతం చేయాలి. ఎక్కడ కూడా రోడ్లు వెంబడి పోతున్నాం కనుక విజయవంతం చేసుకోవాలి. ఆ నరసింహస్వామి కృప, ఈ ఆంజనేయుని బలంతో మీరు మళ్ళీ పన్నెండో తారీఖు నాడు ముగించుకొని తిరిగి వస్తే మళ్ళీ మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ యాత్ర మరి మరి సఫలం కావాలి. ఎలాంటి అవాంఛనీయ జరగకుండా ఈ యొక్క ఆంజనేయ స్వామి కృప ఉండాలని, ఆయన ఆశీస్సులు ఉండాలని మీ అందరినీ మరి ఈ యొక్క నడుము కట్టిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై
షాద్నగర్ నుంచి చౌడమ్మ గుట్ట నుండి యాదగిరి గుట్ట వరకు ఎనిమిది తారీఖు నుంచి పన్నెండు తారీఖు వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలో నియోజకవర్గ పట్టణ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో హరిభూషణ్ గారు నిర్ణయం తీసుకొని సమాచారం ఇవ్వగానే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కరడు కట్టిన బీజేపీ నాయకులు ఈరోజు పదిహేను మంది యాదగిరి గుట్టకు నడవటానికి సిద్ధంగా ముందుకు రావడం జరిగింది. ఓన్లీ ఈ యాదగిరి గుట్టకు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయినందువల్లనే అక్కడికి వెళ్ళి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. లేని అదే డికే అరుణ గారు ఇక్కడ మహిళా ఎంపీ అయినందువల్లనే యాదగిరి గుట్టకెళ్ళి ధన్యవాదాలు చెప్తున్నామని చెప్పేసి చాలా మంది అనుకోవచ్చు. కానీ యాదగిరి గుట్ట నరసింహస్వామికి కానీ ఈ దేశంలో ఉన్నటువంటి మూడు కోట్ల దేవుళ్ళకు కానీ ఎవరికని లిమిట్స్ లేవు. మేము ఎన్ని కోరికలన్నా కోరుకోవచ్చు. అది ఖచ్చితంగా మేము కోరుకునేటటువంటి కోరికలు మేము నిబద్ధతతోటి ఖచ్చితంగా పాదయాత్ర చేసి యాదగిరి నరసింహ స్వామిని మేము వేడుకుంటున్నది ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కబంధ హస్తాల నుంచి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇచ్చినటువంటి ఆరు పథకాలను నట్టేట ప్రజల్ని ఎంతో నమ్మకం కల్పించి ఇక్కడ ఉన్నటువంటి పదేళ్ల పాటు kcr రాక్షస పాలన పాలించిండు. మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఈ ప్రజల్ని ఖచ్చితంగా మేము మంచి పాలన అందిస్తామని చెప్పేసి revanth reedy గారు అధికారంలోకి వచ్చి ఈ రోజు భూములమ్మి ప్రజల్ని పూర్తిగా నడ్డి విడుస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ revanth reedy మీద యుద్ధం చేయడానికి షాద్నగర్ నియోజకవర్గం నుంచి పదిహేను మంది ఇప్పుడు మొదలు కావచ్చు. కానీ ఖచ్చితంగా ఈ పదిహేను మందిని పదిహేను వందల మందిగా మార్చి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గద్దె దించడం కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరికీ హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ ఈ యాత్రను ఈ యాత్రను సక్సెస్ఫుల్ చేయడానికి, విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి, ప్రత్యేకంగా వచ్చినటువంటి వాళ్ళను సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
మరి యొక్క మరి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ సంధ్యా సమయంలో మరి ఆ పవన సుత హనుమాన్ యొక్క ఆశీర్వాదం తీసుకొని ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ షాద్నగర్ నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి మరి మండలాధ్యక్షులు ఈ యొక్క పాదయాత్రకు ఇక్కడ నుండి మన చౌడమ్మ గుట్ట ఆంజనేయ స్వామి నుంచి దేవాలయం నుంచి మరి యాదగిరి గుట్ట వరకు కూడా మరి మన తెలంగాణ యొక్క ఆదర్శ దైవమైనటువంటి యాదగిరి గుట్ట నరసింహస్వామి వరకు మరి పాదయాత్ర చేయడం వారిని ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, మరి ఈ మధ్యనే ఈ పవనసుతుడు ఏ విధంగా అయితే మనకందరికీ అండగా నిలిచి ధైర్యాన్ని ఇచ్చి మరి అందరికీ అండగా ఉన్నాడో పార్టీ కూడా ఆ పవనాలతోనే ఆ పవనాలు వీచి బీజేపీ పవనాలు వీచి మరి యొక్క రాష్ట్రంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ప్రజల మన్ననలు పొంది ఇవాళ భారతీయ జనతా పార్టీ మన తెలంగాణ రాష్ట్రంలో నిలబడింది. మరి అదేవిధంగా ఈ యొక్క పవనాలు ఇక ఆగవు. మరి ఇక్కడ నుంచి కూడా మరి యొక్క మన షాద్నగర్ ఏరియాలో కానీ పార్లమెంట్ ఏరియాలో కానీ మరి అదేవిధంగా భవనాలు అదేవిధంగా మనకు సమృద్ధిగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఈ సంకల్పం తీసుకోవడం చాలా మంచి విషయం. ఎందుకంటే మనం ఏదో ఒకటి చేస్తేనే కానీ ఏదో ఒకటి కాదు. మన పూర్వ అధ్యక్షులు ఉప ప్రధాని గౌరవనీయులు లాల్ కృష్ణ అద్వానీ గారు ఒకటి చెప్తుంటారు, కుछ भी करे तो कुछ तो भी होता, कुछ भी नहीं करे तो कुछ नहीं होता.
మనం ఏదో సంకల్పం తీసుకుంటే ఏదో ఒకటి జరుగుతుంది.
కాబట్టి ఆయన యొక్క ఆదర్శం నేను ఎప్పుడు కూడా అనుకుంటా. కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాలి. ఏదో మంచి కార్యక్రమం తీసుకుంటే మనం పది మంది నుండి వంద మంది వరకు అవుతాం. కాబట్టి ఈ యొక్క సంకల్పాన్ని మరి ముఖ్యంగా మరి నేను భూషణ్ గారిని అభినందిస్తూ, రాధిక గారు కూడా ఇవాళ
షాద్ నగర్ పట్టణ అధ్యక్షులు హరిభూషణ్ గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పాదయాత్ర కార్యక్రమం ముచ్చటగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ దేశంలో అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా పాలమూరులో పాలమూరుకు సంబంధించినటువంటి ఎంపీ డికే అరుణమ్మ గారు అనేక సంవత్సరాలు ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలవాలి, అనేక మంది కార్యకర్తలు ఈరోజు కంకణబద్ధులై అనేక సంవత్సరాలు ఇక్కడ బీజేపీ జెండాలు ఎగరేయాలని చెప్పేసి ఒకే ఒక ఉద్దేశంతో అనేక సంవత్సరాలు పనిచేయడం జరిగింది. మొన్న ఏదైతే జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి డికే అరుణమ్మ గారు గెలవడం పట్ల భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి అదేవిధంగా పట్టణాధ్యక్షుడు హరిభూషణ్ గారు ఈ యొక్క యాదగిరిగుట్ట పాదయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో వెళ్తే అదే రానున్నటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఒక కంకణబద్ధులై ఇక్కడ నుంచి పాదయాత్ర జరుగుతుంది. ఈ కార్య ఈ పాదయాత్రకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి
పాదయాత్ర చేయాలని, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధాని అయిన సందర్భంగా, అదేవిధంగా పాలమూరు పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణమ్మ గారు కూడా మన పార్లమెంటు ఎంపీగా గెలుపొందిన శుభ సందర్భంగా మరి హరిభూషణ్ గారు ఏదైతే పాద పాదయాత్ర చేయాలని దలిచిండో మరి సందర్భంగా వారికి కావచ్చు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పాదయాత్రలో పాల్గొంటున్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా మరి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అయితే కాన్సెప్ట్ ఉందో ఈరోజు ఆరు గ్యారంటీలు మరి అమలు చేసే విధంగా మరి కాంగ్రెస్కి కనువిప్పు కలగా కలగాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా శ్రీవర్ధన కూడా ఇంతకుముందు ఫోన్ చేసి ఒక మెసేజ్ చెప్పమన్నాడు. అయితే యాక్చువల్గా ఫైవ్ వరకు ఈ కార్యక్రమానికి రావడానికి లోకల్నే ఉన్నాడు. అదైతే కార్యక్రమం లేట్ అయిన సందర్భంగా వ్యక్తిగత కారణాల వల్ల మరి వేరే దగ్గరికి పోయిండు. మరి ఈ మూడు రోజుల కార్యక్రమంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటానని నువ్వు మాట్లాడుతున్నప్పుడు స్పీచ్లో నా గురించి కూడా చెప్పాలని చెప్పడం జరిగింది. ఆ విధంగా మరి అన్న ఒక అభినందనలు, శుభాకాంక్షలు కూడా మరి మీ అందరు కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమము విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ అయితే లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి మేము అందరం కూడా వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
ప్రారంభమవుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యమైన మూలం నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా దైవాంశ సంభూతుడైనటువంటి నరేంద్ర మోదీ గారి విజయం కోసం యావత్ భారతదేశం అంతా ప్రజలంతా ఏకమై వారి యొక్క గెలుపు, వారి ఆధ్వర్యంలో ఈ దేశం సస్యశ్యామలమవ్వాలని ఏదైతే కోరిక ఉందో దానికోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కష్టపడి ప్రజల యొక్క దీవెనలతో ఈరోజు భారతదేశంలో ఎన్నో మార్పులు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో జరగాలని అద్భుతాలన్నీ నరేంద్ర మోదీ గారి పాలనలో భారతీయ జనతా పార్టీ చేసి చూపిస్తున్నది. దాని కొరకు ఆ యొక్క భగవంతుడి కృప ఉండాలని ఆనాటి ఎలక్షన్లలో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా మన యొక్క పాలమూరు జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా మా పార్లమెంట్ సభ్యురాలు, మొట్టమొదటి మహిళ ఎంపీ మన డికే అరుణమ్మ గారి గెలుపు కోసం మేమంతా కష్టపడి ఆనాడు రాత్రి పగలు కష్టపడి ప్రజల ఆశీర్వాదంతో గెలవడం జరిగింది. అందుకు యాదగిరిగుట్ట నరసింహస్వామికి పాదయాత్రతో వచ్చి మొక్కు చెల్లించడానికి స్వామి మొక్కడం జరిగింది. ఆ యొక్క మొక్కు ఈనాటికి స్వామివారి కృప వలన రూపుదాల్చి
ఇక్కడికి ముందుకు రావాల్సిందిగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. పాదయాత్ర మీతో ప్రారంభమవుతుంది. ఈ యొక్క పాదయాత్రను ప్రారంభించడానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అన్న అందబాబయ్య అందబాబయ్య గారు ఇక్కడికి రావడం జరిగింది ముఖ్య అతిథిగా. అలాగే మన సీనియర్ నాయకులు చంది మహేందర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని మండలాల అధ్యక్షులకు మరియు ముఖ్యంగా ఈ యొక్క యాత్ర ప్రారంభించాలని నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా కావడం, అలాగే డికే అరుణమ్మ గారు పార్లమెంటు సభ్యురాలుగా గెలవడం మనం అప్పటి నుంచి అనుకుంటుంది వారు గెలిచినాక వెళ్దామని. అది ఇప్పటికి కార్యరూపం దాల్చి ఈరోజు చౌడమ్మ గుట్ట నుంచి ప్రారంభిస్తున్నటువంటి కార్యకర్త మిత్ర బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా మనం ఈరోజు అనుకుంటున్నటువంటి ఈ పాదయాత్ర ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మరి షాద్నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు ఉంటుంది. రేపు ఉదయం ఈ యొక్క పాదయాత్ర మళ్ళా ప్రారంభమవుతుంది. పన్నెండవ తేదీ వరకు ఈ యాత్ర సాగుతుంది. అందరం కూడా ఎవరైతే ఈ యాత్రలో పాల్గొంటారో తప్పకుండా పాల్గొని ఆ లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులు పొంది స్వామివారి కృపకు పాత్రులై స్వామి.